హలో అండి, welcome back to our channel. ఈ blouse వీడియోస్ ఫిఫ్త్ క్లాస్ వరకు ఎండ్ చేసేద్దాం అనుకున్నాను, బట్ ఈ వీడియో లెంత్ ఎక్కువైపోయి సిక్స్త్ క్లాస్ కూడా పోస్ట్ చేస్తున్నాను అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉంటాయి.
ఇది ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇలా లోపల వైపుకే ఉండాలి. ఇది ఇది పై వైపుకు ఉండాలి, ఇది పై వైపున లోపల వైపుకు ఉండాలి. ఈ విధంగా పెట్టుకోండి. వీడియోని క్లియర్గా గమనించండి. ఇదిగోండి, ఒక పావు ఇంచు ఖర్చు బయటకు ఉండేలాగా లేదా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఇటు సైడ్ బయటకు ఉండేలాగా పెట్టుకొని ఈ రెండు ఈ విధంగా పెట్టుకొని దీనిపైన ఒక పావు ఇంచు గ్యాప్తో కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా మెడపట్టి blouse రెండు సమానంగా పట్టుకోవాలి. మెడపట్టి blouse రెండు సమానంగా ఉండాలి. ఇక్కడ హెచ్చు తగ్గులు అనేది ఉండకూడదు. స్ట్రైట్గా ఉంటేనే మనకి నీట్గా వస్తుంది. చూడండి, నేను ఇక్కడ స్ట్రైట్గా పెట్టా కదా. ఇప్పుడు పావించు ఖర్చు. ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఈ విధంగా లోపలికే ఫోల్డ్ చేసుకోవాలి, బ్యాక్ సైడ్కే ఉండాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తాను. చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఒకే ఖర్చు, ఒకే లెవెల్లో ఖర్చు మెయింటైన్ మెయింటైన్ చేస్తూ కుట్టు వేసుకోవచ్చా. ఈ విధంగానే మీరు కూడా కుట్టు వేసుకోవాలి. అయితే ఇక్కడ మనము ఈ కార్నర్స్లో రౌండ్ తిరిగే దగ్గర యూ షేప్లో మనము ఇక్కడ ఒక చిన్న టక్స్ అయితే పెడుతున్నానండి నేను. ఎక్కువగా కాదు, చిన్న చిన్నగా కొంచెం టక్స్ అయితే ఇస్తున్నా. ఎందుకంటే మనకి యూ షేప్ అనేది కరెక్ట్గా తిరగడం కోసం. ఈ మధ్యలోకి వచ్చేసరికి ఇలా నిలబడిపోయింది చూసారా, అలా నిలబడకుండా ఉండడం కోసం నేను ఒక చిన్న టక్స్ అయితే పెడుతున్నా. ఇదిగోండి, జస్ట్ క్లాత్ని ఈ విధంగా కట్ చేసేసా.
స్క్వేర్ నెక్ అయినా సరే ఇలాగే కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఈ యూ షేప్ దగ్గర కూడా ఫ్రంట్ పార్ట్లో కూడా యూ షేపే కదా. సిజరు సరిగ్గా తెగట్లేదండి, బయటికి వెళ్ళినప్పుడు గుర్తుండవు ఇలాంటివి. ఇంటికి వచ్చేసాక అయ్యో సిజర్ తెగట్లేదు అనుకున్నాను కదా అనిపిస్తుంది. దాంతో నా వల్ల అవ్వట్లే. ఇంకా ఇలా జస్ట్ యూ షేప్ తిరిగే దగ్గర మాత్రం చిన్న చిన్న టక్స్ పెట్టేసుకొని తీసేయాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా రఫ్ చేసేసుకోండి. ఎందుకు రఫ్ చేయమంటున్నాను అనేది మీకు రఫ్ చేసిన దానికి రఫ్ చేయని దానికి రెండు బ్లౌజులు కుట్టండి. ఒక బ్లౌజ్కి రఫ్ చేయండి, ఇంకో బ్లౌజ్కి రఫ్ చేయకుండా కుట్టండి. డిఫరెన్స్ తెలుస్తుంది మీకు, ఎక్కడ ఏ తేడా జరుగుతుందని తెలుస్తుంది. ప్రతిదీ చెప్తే తెలీదు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డింగ్ ఎప్పుడు మనం పై వైపు నుంచి ఇలాగే పెట్టుకోవాలి, లోపల వైపు నుంచి పెట్టుకోకూడదు. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇదిగోండి, ఫోల్డింగ్ వెడల్పు ఎంత ఉంటే సరిపోద్ది మనకి చేతి పనికి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళాలి. హెమ్మింగ్ వీడియో కూడా ఎవరికైనా కావాలంటే చెప్పండి, హెమ్మింగ్ చేసే విధానం కూడా మీకు వీడియోలో చూపిస్తాను.
చూసారా, మెడ కూడా స్టిచ్ చేసేసాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. Blouse మొత్తం అయిన తర్వాత నేను కట్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్, ఇవి పఫ్ హ్యాండ్స్ కదా, ఇక్కడ కొంచెం మనకి అతుకులు అనేవి పడతాయి. ఫస్ట్ ఈ అతుకుని జాయిన్ చేసేస్తాను. ఫస్ట్ ఈ అతుకులు అయితే జాయిన్ చేసేస్తున్నా అండి. చూడండి, వీడియోని క్లియర్గా గమనించండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది. పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకుంటే మనకి blouse అనేది స్టిఫ్గా ఉంటుంది, అంటే చిరగకుండా, కుట్టు ఓడినా సరే పిగిలిపోకుండా ఉంటుంది. ఇటువైపు కూడా అంతే. ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి అంతే. ఈ ఖర్చు దగ్గర నుంచి ఎక్స్ట్రా ఎంత క్లాత్ ఉన్నా సరే స్ట్రైట్గానే ఉండాలి, ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఈ టక్స్ దగ్గర నుంచి ఇది వచ్చేసి ఖర్చు కదా, ఈ ఖర్చు మొత్తం ఇలా స్ట్రైట్గానే ఉండాలి. క్లాత్ ఇక్కడ రౌండ్గా ఉంది కదా, ఇక్కడ ఎలా ఉంది అనుకోవడానికి లేదు, ఖర్చు మొత్తం స్ట్రైట్గానే ఉండాలి. ఓకేనా? ఇప్పుడు ఈ చివరన ఒక ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. సారీ, దీనికి కూడా జాయిన్ చేసేస్తా, వేరే హ్యాండ్కి కూడా జాయిన్ చేసేసి అప్పుడు మీకు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇప్పుడు దీన్ని ఇలా ఒక ఫోల్డ్ చేసేసుకోవాలి, ఒక పావు ఇంచు లేదా ఒక హాఫ్ ఇంచు ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. కొంచెం ఈ ఫోల్డింగ్ పైన ఒక స్టిచ్ వేసుకోండి.
ఇలా స్టిచ్ వేసు వేసుకున్న తర్వాత మనం వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఏమో ఇలా ఫోల్డింగ్ కోసం యూజ్ చేసాము. ఇంకొక హాఫ్ ఇంచ్ వచ్చేసి ఇలా హెమ్మింగ్ కోసం. చూసారా, ఈ లైన్ వచ్చేసి ఇది హెమ్మింగ్ కోసం ఇలా. ఓకేనా? ఇప్పుడు మనకి ఫ్రే కుచ్చులు పెట్టేసుకుందాం ఫస్ట్, లేకపోతే కనుక ఫ్రంట్ పార్ట్లు చూడండి. నేను కటింగ్లో ఫ్రంట్ పార్ట్లో లోతు తీయలేదు, మీకు అర్థమైందా? గుర్తుందో లేదో. ఫ్రంట్ పార్ట్లో మీకు ఓన్లీ మార్క్ చేసి చూపించే తప్ప నేను కట్ చేయలేదన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం లో తీయడం కోసం ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ రెండు టక్స్ దగ్గర, ఒకవేళ మీకు హ్యాండ్ కటింగ్ కావాలి అంటే ఇంతకు ముందు వీడియోలో ఉంటుందండి, ఒకసారి చెక్ చేసేయండి. మిడిల్లోకి ఒక ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా మిడిల్లో ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుని ఈ విధంగా మార్క్ చేసుకుని లోత్ అనేది ఇలా తీసుకుంటూ రావాలి. ఓకేనా? కటింగ్ వీడియోలో కూడా లోతు ఎలా తీయాలి అనేది చూపించాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది అర్థం కాకపోతే ఆ వీడియోని చెక్ చేసేయండి. ఇలా ఇలా ఖర్చు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసేసుకోవాలి. కుట్ ఖర్చు అనేది, సారీ కుచ్చులు అనేవి పఫ్ కోసం తీసుకున్నాం కదా, ఇది ఎక్స్ట్రా. ఈ టక్స్ దగ్గర నుంచి ఇలా స్టార్ట్ చేసుకుని కుట్టుకుంటూ రావాలి. ఈ టక్స్ దగ్గరకు వచ్చేసరికి ఎండ్ అయిపోవాలి. ఓకేనా? ఈ విధంగా ఈ టక్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఈ టక్స్ దగ్గరకు వచ్చేసరికి ఎండ్ అయిపోవాలి. ఈ విధంగా కుచ్చు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, చూడండి, ఈ రెండింటిని ఈ విధంగా పెట్టుకోండి. టక్స్ని హ్యాండ్ని ఈ విధంగా పట్టేసుకోండి. ఓకేనా? మనకి హ్యాండ్కి మిడిల్ పాయింట్ ఒకటి ఉంటుంది కదా, అక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. కుచ్చుతో మనం పెట్టుకున్న టక్స్ ఆ కుచ్చులో కలిసిపోయి కనిపించదు అనమాట. ఇప్పుడు ఈ మార్క్ వచ్చేసి ఈ రెండు షోల్డర్స్ దగ్గర ఈ విధంగా ఉండాలి. ఈ మార్క్ వచ్చేసి ఈ షోల్డర్ జాయింట్ కుట్టు దగ్గర ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ చిన్న రఫ్ చేసేసుకొని స్టార్ట్ చేయాలన్నమాట. హాఫ్ ఇంచ్ ఖర్చు ఖచ్చితంగా.
కుచ్చులు జాగ్రత్తగా మనం సరి చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ముడతలు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఓకేనా? ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి హ్యాండ్స్. ఇదిగోండి, ఇప్పుడు మనం ఎక్స్ట్రా జాయిన్ చేసింది మనకి ఇక్కడ వరకు అయితే సరిపోయింది అనమాట. మనం ప్రత్యేకించి ఇందాకే కొలుచుకొని తీసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇలా కుట్టిన తర్వాత ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇగో చూసారా, నేను హ్యాండ్స్ దగ్గర పెట్టిన టక్స్, ఫ్రంట్ పార్ట్లో పెట్టిన టక్స్ రెండు ఒకే దగ్గరకు వచ్చాయి అనమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపుకి తిప్పేసుకోండి. ఇటువైపుకి తిప్పేసుకొని ఇక్కడ ఎంతైతే ఖర్చు వదులుకొని వేసుకున్నామో సేమ్ ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇటువైపున స్టిచ్ చేసుకోవాలి. కుచ్చులు ఎక్కడ ముడతలు లేకుండా ఒకసారి సర్దేసుకోండి కింది క్లాత్ని. ఓకేనా? ఇప్పుడు దీనిపైన ఇంకొక స్టిచ్ వేసుకోండి, ఎందుకంటే ఇక్కడిక్కడ ఆపి స్టిచ్ చేసాం కదా మనము, అక్కడ రఫ్ చేయలేదు కాబట్టి స్టిచ్ అనేది ఊడిపోద్ది అనమాట. ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. దీనిపైనే స్టిచ్ అనేది పడేలాగా వేసుకోండి, అప్పుడు కుట్టు పైన కుట్టు ఊడకుండా ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి ఖర్చు కూడా చూసారా, రెండు వైపులా సమానంగా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ ఎలా వచ్చిందో చూపిస్తా. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి మెడకి లోపలికి పోద్ది అనమాట. ఇది వచ్చేసి షోల్డర్.
చూసారా సమానంగా వచ్చిందా లేదా రెండు వైపులా. ఇప్పుడు సైడ్ జాయింట్ కూడా చూపించేస్తాను. ఇంకొక హ్యాండ్ తర్వాత స్టిచ్ చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. ఇప్పుడు మనము హెమ్మింగ్ కోసం తీసుకున్న లైన్ అనమాట ఇది. కింది వైపున వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఒక రఫ్ గోరుతో ఇలా అనుకోండి, ఈ టక్స్ దగ్గరకి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఓకేనా? ఈ టక్స్ దగ్గరికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ రెండు ఈ విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టేసుకోండి. కింది వైపున హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు కదా మనకి డబల్ ఫోల్డింగ్ మీద, అంటే పదకొండు ఇంచులు అనమాట. ఇది టూ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి ఐదున్నర ఇంచులు. ఇదిగోండి ఇక్కడ ఒక మార్క్ ఉంది కదా, ఇప్పుడు ఈ మార్క్తో స్టిచ్ వేసేస్తున్నాను. ఓకేనా? మనకి ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి పదిహేడు ఇంచులు, పది చంక లూజు పదిహేడు ఇంచుల్లో సగం వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు చూపిస్తాను మీకు. దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇలా రఫ్ చేశాను కదా, దీన్ని తీసి పక్కన పెడుతున్నాను నేను, మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకోండి స్ట్రైట్గా. ఇదిగోండి ఈ విధంగా క్లాత్ ఒకసారి నీట్గా సర్దుకోండి. నీట్గా సర్దుకున్న తర్వాత మీకు సైడ్ జాయింట్స్ కరెక్ట్గా రావాలంటే చెప్తున్నా. ఇప్పుడు ఆది బ్లౌజ్తో అనుకోండి, హుక్స్ల పట్టి ఉంది కదా కింది వైపున, ఇదిగోండి హుక్స్ల పట్టి ఉంది కదా, ఈ హుక్స్ల పట్టి పొడవుని ఈ విధంగా చూసుకోండి. ఈ విధంగా చూసేసుకోండి. ఓకేనా? ఇక్కడికి నడుము బ్యాక్ సైడ్ కూడా నడుముని మనము కొలుచుకోవాలి. ఎంత వస్తుందో అంత తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను చూపిస్తాను మీకు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ ఖర్చు అనేది ఈ విధంగా పై వైపుకు ఉండాలి. ఇగోండి ఇక్కడ చూడండి టక్స్, నేను రెండు ఒకే దగ్గరకు వచ్చేలా పెట్టాను కదా, వీడియోలో కనిపిస్తుందా? ఈ రెండు టక్స్ దగ్గర ఈ విధంగా ఒకసారి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఓకేనా? ఇప్పుడు మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో లైన్ని డ్రా చేసుకోండి ఫస్ట్. ఓకేనా? ఈ విధంగా లైన్ని డ్రా చేసుకొని ఈ లైన్ పైన ఒక కుట్టు వేసుకుంటూ రండి. ఒకవేళ మీ మామూలుగా మన బాడీ మెజర్మెంట్స్ అయితే ఇటువైపున ఇదిగోండి ఎంతైతే ఖర్చు తీసుకుంటామో అంతే తీసుకోవాలి. ఇది ఆది బ్లౌజ్తో కాబట్టి ఎంతైతే ఖర్చు తీసుకుంటామో అంతే ఖర్చు తీసుకొని మనం ఈ విధంగా కూడా తీసుకోవచ్చు. మనము సైడ్ జాయింట్స్ వైపు రెండు ఇంచులు ఖర్చు తీసుకున్నాం కదా, అదే రెండు ఇంచుల ఖర్చుతో నేను ఇక్కడ లైన్ మార్క్ చేసుకొని వేస్తున్నా. ఇది వచ్చేసి ఆది బ్లౌజ్తో తీసుకున్న లైన్ అనమాట. ఇది కొంచెం క్రాస్గా ఉంది, అంటే ఆది బ్లౌజ్లో కొంచెం క్రాస్గా ఉంది. బట్ నేను తీసుకున్న ఈ రెండించుల ఖర్చుతోనే నేను మార్క్ స్టిచ్ చేసి చూపిస్తాను, ఎందుకంటే మీకు పర్ఫెక్ట్గా రావాలి కదా, అదనమాట. ఇదిగోండి చూసారా, సైడ్ జాయింట్స్ వైపు కుట్టు ఎంత స్ట్రైట్గా వచ్చిందో. ఇది చెస్ట్ లూజ్కి కరెక్ట్గా చంక లూజ్కి మధ్య ఎలా మ్యాచ్ అయిందో చూడండి. ఓకేనా, ఇంతే. ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అలాగే మనము స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి సైడ్ జాయింట్స్ వైపు చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్స్ వైపు కుట్లు స్ట్రైట్గా రావాలి అంటే ఏం లేదండి, ఈ విధంగా కుట్టు వేసేసుకున్న తర్వాత ఈ కుట్టు కన్నా ఒక పాదం ఇంచు గ్యాప్తో మీకు లైన్ డ్రా చేసి చూపిస్తాను. ఇలా ఒక పాదం ఇంచు గ్యాప్తో మనకి స్ట్రైట్గా రావాలి. మీకు కుట్టు వేస్తుంటే స్ట్రైట్గా రావట్లేదు అనుకుంటే కనుక ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకొని ఈ లైన్ పైన కుట్టు వేసుకుంటే సైడ్ జాయింట్స్ వైపు కుట్లు అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. చూసారా, పాదం అంత గ్యాప్ అంతే. ఇదిగోండి మీకు ఇప్పుడు నేను రెండు ఇంచులు ఖర్చు తీసుకున్నాను కదా, మీకు ఖర్చు ఇదిగోండి చూసారా కరెక్ట్గా రెండు ఇంచులు ఉందన్నమాట. మీకు ఖర్చు కావాలి అనుకుంటే ఉంచేసుకోండి, లేదంటే ఎక్కువ కావాలంటే ఉంచుకోండి రెండు ఇంచులు, లేదంటే కనుక ఈ విధంగా ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ కట్ చేసేసుకోండి. ఇంతే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో blouse. ఇప్పుడు సేమ్ ఇటువైపున కూడా అంతే, ఈ కుట్టు పక్కన ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకొని కొంచెం నేను ఈ చివర ఎడ్జ్ల దారాలు అనేవి ఉన్నాయి కాబట్టి కట్ చేస్తున్నాను.
అంతే. Blouse ఈ విధంగా కుట్టుకున్నారంటే మీరు బాడీ మెజర్మెంట్స్తో అయినా ఆది బ్లౌజ్తో అయినా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇదిగోండి, సైడ్ జాయింట్స్ వేసేసాను, హ్యాండ్స్ స్టిచ్ చేసేసాను. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఈ బ్లౌజ్కి ఈ నెక్ స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా ఖర్చు, అది కట్ చేసుకోవడమే. తర్వాత హెమ్మింగ్ అంటే చేతి పని, హుక్స్లు. ఈ నెక్ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి, లేకపోతే blouse కూడా కట్ అయిపోతుంది. నేను అందుకే ఇందాక స్టిచ్ చేసినప్పుడు కట్ చేస్తా అని చెప్పా, ఇలా కట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకొని ఈ ఖర్చులోకి ఈ సిజర్ని పోనిచ్చేసి కట్ చేసుకుంటే నెక్ అదే blouse అనేది కట్ అవ్వకుండా ఉంటుంది. Blouse స్టిచ్చింగ్ అయితే చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ బాయ్. హెమ్మింగ్ చేసుకున్న తర్వాత మీకు ఈ blouse దీనిపైన నేను ఏ శారీ కోసం అయితే ఈ blouse స్టిచ్ చేసుకున్నానో ఆ శారీ కట్టుకొని మీకు వీడియోలో అయితే చూపిస్తానన్నమాట. నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఒక్కటే ఒకటి, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. పఫ్ కూడా చూసారా, అటువైపున పఫ్ ఇటువైపున పఫ్, ఎంత నీట్గా ఉందంటే blouse. స్టిచ్ చేసిన తర్వాత వేసుకొని చూపిస్తా, మీరు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్తారు.